నిన్న రాత్రి న్యూస్ కవరేజ్ లో భాగంగా TV9 senior crime reporter Ranjith TV5 ప్రతినిధి పైన సినీ నటుడు మోహన్ బాబు చేసిన దాడికి నిరసనగా వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియాకు చెందిన వివిధ జర్నలిస్టు సంఘాల ఆధ్వర్యంలో స్థానిక అంబేద్కర్ చౌక్ లో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. పట్లోళ్ల వేణుగోపాల్ రెడ్డి మాట్లాడుతూ జర్నలిస్టులపైన దాడికి పూనుకున్న మోహన్ బాబును వెంటనే అరెస్టు చేయాలని, ఇకపై ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాలని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ నిరసనలో పెద్ద ఎత్తున జర్నలిస్టులు పాల్గొన్నారు. జర్నలిస్టుల నిరసన కార్యక్రమానికి తాండూరు నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ ఇన్ఛార్జ్ రమేష్ కుమార్, వివిధ ప్రజా సంఘాలకు చెందిన నేతలు హాజరై తమ మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా రమేష్ కుమార్ మాట్లాడారు.
నిన్న ఏదైతే కవరేజ్కి వెళ్ళిన మోహన్ బాబు గారి ఇంటి వద్దకు కవరేజ్కి వెళ్ళిన మీడియా ప్రతినిధులపై మోహన్ బాబు దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం టీయూడబ్ల్యూజే తరఫున. ఇలాంటి దాడి ప్రజాస్వామ్యంలో మంచిది కాదు. ఆయన ఏదో సినిమాలలో రౌడీ పాత్రలు పోషించి నిజ జీవితంలో కూడా అదే పాత్రను పోషిద్దామనుకుంటే కుదరదు. ఆయన ఒక రాజ్యసభ సభ్యుడిగా కూడా చేశారు. ఆయనకు విలువలు తెలుసు, మీడియాతో ఎలా ప్రవర్తించాలో తెలుసు. వాళ్ళ ఇంటి గొడవలను రచ్చకెక్కించడం కాకుండా మీడియాపై దాడులు చేయడం చాలా శోచనీయం. ఇలాంటి దాడులను అందరూ కూడా ముక్త కంఠంతో ఖండించాలి. ఈ దాడికి పాల్పడ్డ మోహన్ బాబు ఫ్యామిలీని మొత్తాన్ని కూడా వెంటనే అరెస్ట్ చేయాలి. మీడియాపై జరుగుతున్న దాడులను ప్రభుత్వం అరికట్టే విధంగా చట్టం తీసుకురావాలి. అలాంటి వ్యక్తుల మీద నాన్ బెయిలబుల్ కేసులను నమోదు చేసే విధంగా చట్టం తీసుకురావాలి. ప్రస్తుత అసెంబ్లీ సమావేశాల్లో దీనిపై ఒక బిల్లును కూడా తీసుకురావాలని చెప్పేసి టీయూడబ్ల్యూజే తాండూరు శాఖ డిమాండ్ చేస్తా ఉంది.
అందరికీ నమస్కారం. ఇవాళ తాండూరు నియోజకవర్గ కేంద్రంగా మీడియా మిత్రులందరూ కూడా నిన్న మోహన్ బాబు గారు ఏదైతే మీడియా పైన చేసినటువంటి దాడికి నిరసనగా ఇవాళ ఈ కార్యక్రమం చేపట్టారు. ఇవాళ ప్రజాస్వామ్యంలో మీడియాది ప్రధాన పాత్ర పోషిస్తున్న సందర్భంలో ఒక సినీ జీవితంలో దాదాపు సీనియర్ మోస్ట్ వ్యక్తి అయినప్పటికీ ఒక రాజ్యసభ మెంబర్గా చేసి రాజకీయ జీవితంలో ప్రజా జీవితం గడుపుతున్నటువంటి వ్యక్తి తన యొక్క కుటుంబాన్ని కనీసము తన యొక్క పరిధిలో ఉంచుకోలేనటువంటి విషయమై పెద్ద ఎత్తున గొడవ చేస్తుంటే దాన్ని కవరేజ్కి వెళ్తున్నటువంటి TV9 reporter Ranjith గారి పైన దాడి చేయడం అనేది తీవ్రమైనటువంటి విషయం. దీన్ని భారతీయ జనతా పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. వీళ్ళు చేస్తున్నటువంటి నిరసన కార్యక్రమానికి పూర్తి మద్దతు ప్రకటిస్తా ఉన్నాం. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీడియాపై జరుగుతున్నటువంటి దాడులు చాలా మళ్ళీ మళ్ళీ పునరావృతం కావడం అనేది చాలా ఆశ్చర్యకరమైన విషయం. దీన్ని పూర్తిగా ఎవరు కూడా ప్రజాస్వామ్యవాదులు హర్షించదగ్గ విషయం కాదు. కాబట్టి వెంబడే వీళ్ళకు రక్షణ కల్పించాల్సినటువంటి బాధ్యత ఇవాళ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. ఏది ఏమైనా నిన్న జరిగినటువంటి దాడిని తీవ్రంగా ఖండిస్తూ ఈ దాడికి పాల్పడినటువంటి మోహన్ బాబు పైన వెంబడే చట్టపరమైన చర్యలు తీసుకొని ఆయన శిక్షించాలని, అదేవిధంగా ఇక మీదట ఎవరు కూడా మీడియా పైన జరిగేటటువంటి దాడికి పూనుకునడానికి భయపడే విధంగా చట్టాలు పటిష్టం చేయాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.